Hi friends, welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకుంటాము. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. ఇంకా ధరలు చూద్దాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి నాలుగు వేల రెండు వందల పదకొండు రూపాయలు, ఒక క్వింటము గరిష్ట ధర పత్తి ఏడు వేల మూడు వందల తొంభై రెండు రూపాయలు. టోటల్గా పదివేల యాభై మూడు క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. వేరుశనగ ధరలు వచ్చేసి ఒక క్వింటము తక్కువ ధర మూడు వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు, ఒక క్వింటము గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల ఎనభై రూపాయలు. టోటల్గా ఎనిమిది వందల ముప్పై ఏడు క్వింటాల వేరుశనగలు అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆముదం ధరలు గరిష్ట ధర వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ ఖమ్మం. ఖమ్మం మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి నాలుగు వేల వంద రూపాయలు, ఒక క్వింటము గరిష్ట ధర పత్తి ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. ఖమ్మం మార్కెట్లో మిర్చి ధరలు కొత్త మిర్చి వచ్చేసి ఒక క్వింటము గరిష్ట ధర పదమూడు వేల మూడు వందల పదకొండు రూపాయలు. అదే ఏసీ మిర్చి వచ్చేసి పదిహేడు వేల ఎనిమిది వందల రూపాయలు ఒక క్వింటము. నెక్స్ట్ వరంగల్. వరంగల్ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి నాలుగు వేల వంద రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు. తేజ రకం మిర్చి వచ్చేసి పదిహేడు వేల రూపాయలు, మూడు వందల నలభై ఒకటి రకం వచ్చేసి పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలు. వండర్ హాట్ పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు. డబల్ ఐదు ముప్పై ఒకటి మిర్చి రకం వచ్చేసి పదమూడు వేల రూపాయలు ఒక క్వింటము. నెక్స్ట్ నెక్స్ట్ కుబేర్ ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల వంద రూపాయలు. నెక్స్ట్ మంచిర్యాల్ ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఆరు వందల రూపాయలు. నెక్స్ట్ జమ్మికుంట ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక రూపాయలు. నెక్స్ట్ వేములవాడ ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ భద్రాచలం ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ బూర్గంపాడు ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ ఎంకూర్ ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల రూపాయలు. నెక్స్ట్ అలంపూర్ ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల మూడు వందల రూపాయలు. నెక్స్ట్ గద్వాల్ ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల మూడు వందల రూపాయలు. నెక్స్ట్ పార్కల్ ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల ఏడు వందల రూపాయలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చింటే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆదరించండి. Thank you.